ఓం శాంతి. మూడు ఒకటి రెండు వేల ఇరవై ఆరు. సాకార ఈశ్వరీయ మధుర మహావాక్యాలు. మధురమైన పిల్లలారా, అడుగడుగునా శ్రీమతమును అనుసరించండి. ఇది బ్రహ్మబాబా మతమా లేక శివబాబా మతమా అని తికమక పడకండి. ప్రశ్న: మంచి బ్రెయిన్ తెలివిగల పిల్లలు ఏ గుహ్యమైన విషయాన్ని సహజంగా అర్థం చేసుకోగలరు? జవాబు: బ్రహ్మబాబా తెలిపిస్తున్నారా లేక శివబాబానా? ఈ విషయాన్ని మంచి తెలివైనటువంటి పిల్లలు సులభంగా అర్థం చేసుకుంటారు. కొందరు దీనిలోనే తికమక పడతారు. బాబా చెప్తున్నారు, పిల్లలారా, బాప్ దాదా ఇరువురు కలిసి ఒక్కటిగా ఉన్నారు. ఇందులో తికమక పడకండి. బ్రహ్మబాబా చెప్పినా సరే శ్రీమతము అని భావించి నడుస్తూ ఉండండి. బ్రహ్మ మతానికి కూడా బాధ్యులు శివబాబాయే. ఓం శాంతి. ఆత్మిక తండ్రి ఆత్మిక పిల్లలకు అర్థం చేయిస్తూ ఉన్నారు. బ్రాహ్మణులైన మనమే ఆత్మిక తండ్రిని గుర్తించాము అని మీకు తెలుసు. ఆత్మిక తండ్రి అయిన వీరిని గాడ్ ఫాదర్, పరంపిత పరమాత్మ అని అంటారు అని ప్రపంచంలోని వారి ఎవ్వరికీ తెలియదు. ఎప్పుడు ఆత్మిక తండ్రి వస్తారో అప్పుడే ఆత్మిక పిల్లలకు ఆత్మిక పరిచయం ఇస్తారు. ఈ జ్ఞానము సృష్టి ఆదిలోనూ ఉండదు, సృష్టి అంతిమంలో కూడా ఉండదు. ఇప్పుడు మీకు జ్ఞానం లభించింది. ఇది సృష్టి అంతము మరియు ఆది యొక్క సంగమయుగం. ఈ సంగమయుగం గురించే తెలియకుంటే తండ్రిని ఎలా తెలుసుకోగలరు? ఓ పతిత పావన రండి, వచ్చి పావనంగా చెయ్యండి అని అంటారు. అయితే పతిత పావనులు ఎవరో, వారు ఎప్పుడు వస్తారో ఎవ్వరికీ తెలియదు. నేను ఎవరో ఎలా ఉన్నానో ఎవ్వరికీ తెలియదు. ఎప్పుడైతే నేను వచ్చి తెలియజేస్తానో అప్పుడే నన్ను గుర్తిస్తారు. నేనే వచ్చి నా పరిచయాన్ని, సృష్టి ఆది మధ్య అంత్యాల పరిచయాన్ని సంగమ యుగంలో ఒక్కసారి మాత్రమే వచ్చి ఇస్తాను. నేను కల్పం తర్వాత మళ్ళీ వస్తాను. నేను మీకు ఏ జ్ఞానమైతే తెలియజేస్తున్నానో అది మళ్ళీ ప్రాయలోపం అవుతుంది. సత్యుగం నుండి కలియుగ అంతిమం వరకు మనుషులెవ్వరూ పరంపిత పరమాత్మనైనా నన్ను గూర్చి తెలుసుకోలేరు. బ్రహ్మ విష్ణు శంకరులను గురించి కూడా తెలియదు. నన్ను మనుష్యులే పిలుస్తారు.
బ్రహ్మ విష్ణు శంకరులు పిలువరు. మనుషులు దుఃఖితులైనప్పుడు నన్ను పిలుస్తారు. సూక్ష్మవతనపు మాటే లేదు. ఆత్మిక తండ్రి వచ్చి తమ ఆత్మిక పిల్లలకు అనగా కూర్చొని ఆత్మలకు అర్థం చేయిస్తూ ఉన్నారు. మంచిది. ఆత్మిక తండ్రి పేరేమిటి? బాబా అని ఎవరిని అంటారో వారికి తప్పకుండా ఏదో ఒక పేరు ఉండాలి కదా. వాస్తవానికి ఒకే పేరుతో పిలుస్తారు, శివ. ఇది ప్రసిద్ధి చెందింది. కానీ మనుషులు అనేక పేర్లను ఉంచారు. భక్తి మార్గంలో తమ బుద్ధి ద్వారా ఈ లింగ రూపాన్ని తయారు చేశారు. అయినా శివ అని అదే పేరు నుంచారు. తండ్రి చెప్తారు, నేను ఒక్కసారి మాత్రమే వస్తాను, వచ్చి ముక్తి జీవన్ముక్తుల వారసత్వమునిస్తాను. ముక్తిధామ నిర్వాణధామం అని మనుషులు ఎన్నో పేర్లు పెడతారు. కానీ వారికి ఏమీ తెలియదు. తండ్రిని గురించి అర్థం చేసుకోలేదు. దేవతల గురించి కూడా తెలియదు. తండ్రి భారతదేశంలో వచ్చి ఎలా రాజధానిని స్థాపన చేస్తారో ఎవ్వరికీ తెలియదు. పరంపిత పరమాత్మ వచ్చి ఆది సనాతన దేవీ దేవత ధర్మాన్ని ఎలా స్థాపన చేస్తారు అనే విషయం ఏ శాస్త్రంలోనూ లేదు. సత్యుగంలో దేవతలకు జ్ఞానం ఉండేది అని, తర్వాత అదృశ్యమైపోయింది అని కాదు. నిజంగా దేవతలలో ఈ జ్ఞానం ఉన్నట్లయితే అది కొనసాగుతూ వచ్చేది. ఇస్లామీ, బౌద్ధులు మొదలైన వారెవరున్నారో వారి జ్ఞానం కొనసాగుతూ వస్తూ ఉంది కదా. ఈ జ్ఞానం ప్రాయలోపం అవుతుంది అని అందరికీ తెలుసు. నేను ఎప్పుడు వస్తాను అప్పుడు రాజ్యాన్ని పోగొట్టుకొని పతిత ఆత్మలుగా ఎవరైతే అయ్యారో వారిని మళ్ళీ పావనంగా చేస్తాను. భారతదేశంలో వారి రాజ్యం ఉండేది, దానిని ఎలా పోగొట్టుకున్నారో ఇది కూడా ఎవ్వరికీ తెలియదు. కాబట్టి తండ్రి చెప్తున్నారు, పిల్లలు చాలా తుచ్చబుద్ధి కలవారిగా అయిపోయారు. నేను పిల్లలకి జ్ఞానంనిచ్చి ప్రాలబ్ధాన్ని ఇస్తాను, మళ్ళీ అందరూ మర్చిపోతారు. తండ్రి ఎలా వచ్చారు, పిల్లలకు ఏ విధంగా శిక్షణనిచ్చారో ఇది కూడా అందరూ మర్చిపోతారు. ఇది కూడా డ్రామాలో నిశ్చితమైంది. విచార సాగర మథనం చేసేందుకు పిల్లలకు విశాలమైన బుద్ధి ఉండాలి. తండ్రి చెప్తున్నారు, ఏ శాస్త్రాలనైతే మీరు చదువుతూ వచ్చారో వాటిని సత్య త్రేతాయుగాలలో చదవరు. ఈ జ్ఞానాన్ని మీరు మర్చిపోతారు. మరి గీత మొదలైన శాస్త్రాలు ఎక్కడి నుండి వచ్చాయి? ఎవరైతే గీతను విని ఈ పదవిని పొందారో వారికే తెలియకుంటే వేరే వారికి ఎలా తెలుస్తుంది? మనుషుల నుండి దేవతలుగా ఎలా అయ్యారో దేవతలకు కూడా తెలియదు. దేవతలుగా ఉన్నప్పుడు ఆ పురుషార్థం చేసే పాత్రయే సమాప్తమైపోయింది. మీ ప్రాలబ్ధం ప్రారంభమైపోయింది. అక్కడ ఈ జ్ఞానం ఎలా ఉండగలదు? ఎలాగైతే కల్పక్రితం మీకు ఈ జ్ఞానం లభించిందో అలాగే ఈ జ్ఞానం మీకు మళ్ళీ లభిస్తూ ఉంటుంది అని తండ్రి అర్థం చేయిస్తున్నారు. కల్ప కల్పము ఇవే పాత్రలే, ఇదే విధంగా తండ్రి వస్తారు, అప్పుడు కూడా వింటాము అని. మీకు రాజయోగాన్ని నేర్పించి ప్రాలబ్ధాన్ని ఇస్తారు. తర్వాత అక్కడ దుర్గతి ఉండదు కనుక జ్ఞాన విషయం కూడా స్వర్గంలో ఉండదు. జ్ఞానము ఉండేది సద్గతిని పొందేందుకు. దీనిని ఇచ్చేవారు ఒక్క తండ్రే. సద్గతి దుర్గతి అను మాటలు ఇక్కడి నుండే వెలువడతాయి. సద్గతిని భారత్ వాసులు మాత్రమే పొందుతారు. హెవెన్లీ గాడ్ ఫాదర్ స్వర్గాన్ని రచించారు అని అంటారు. ఎప్పుడు రచించారు దీనిని గురించి కొంచెం కూడా తెలియదు. శాస్త్రాలలో లక్షల సంవత్సరాలు అని వ్రాసేశారు. బాబా చెప్తున్నారు, పిల్లలారా మీకు మళ్ళీ జ్ఞానం ఇస్తాను. తర్వాత ఈ జ్ఞానం సమాప్తం అయిపోయినప్పుడు భక్తి ప్రారంభమవుతుంది. అర్ధకల్పం భక్తి, అర్ధకల్పం జ్ఞానం అని కూడా ఎవ్వరికీ తెలియదు. సత్యుగం ఆయువు లక్షల సంవత్సరాలు అని చూపించారు కనుక వారికి ఎలా తెలియాలి? ఐదు వేల సంవత్సరాల మాట కూడా మర్చిపోయారు కనుక లక్షల సంవత్సరాల మాట ఎలా తెలుసుకోగలరు? ఏమీ అర్థం కాదు. తండ్రి చాలా సహజంగా అర్థం చేయిస్తారు. కల్పమాయువు ఐదు వేల సంవత్సరాలు, యుగాలు నాలుగు, నాలుగు యుగాలకు సమానంగా ఒక్కొక్కటి పన్నెండు వందల యాభై సంవత్సరాలు ఉంటుంది. బ్రాహ్మణులకు ఇది సంధి యుగం. నాలుగు యుగాల కంటే ఇది చాలా చిన్నది కనుక తండ్రి భిన్న భిన్న రీతులలో క్రొత్త క్రొత్త పాయింట్లను సహజ రీతిలో పిల్లలకు అర్థం చేయిస్తూ ఉంటారు. మీరు ధారణ చేయాలి, పరిశ్రమ మీరే చేయాలి. డ్రామా అనుసారంగా ఏం అర్థం చేయిస్తూ వచ్చానో ఆ పాత్ర నడుస్తూ వస్తుంది. ఏం అర్థం చేయించాల్సి ఉంటుందో అదే ఈరోజు చెప్తూ ఉన్నాను. అప్పటికప్పుడు ఇమర్జ్ అవుతూ ఉంటుంది, మీరు వింటూ ఉంటారు. మీరే ధారణ చేయాలి, ఇతరులతో కూడా ధారణ చేయించాలి. నేనైతే ధారణ చేయను, మీకు వినిపిస్తాను, ధారణ చేయిస్తాను. పతితుల నుండి పావనంగా చేసే పాత్ర నా ఆత్మలో ఉంది. కల్పక్రితం ఏం అర్థం చేయించానో అదే ఇప్పుడు కూడా వెలువడుతూ ఉంటుంది. నేనేమేం వినిపిస్తానో అది నాకు ముందు తెలియదు. భలే ఇతని ఆత్మ విచారసాగర మతనం చేస్తూ ఉంటుంది. బ్రహ్మాత్మ విచారసాగర మతనం చేసి అంటే బాగా ఆలోచన చేసి వినిపిస్తాడా లేక శివబాబా వినిపిస్తున్నారా అనే విషయం చాలా గుహ్యమైనది. ఇది అర్థం చేసుకునేందుకు చాలా మంచి బ్రెయిన్ కూడా కావాలి. ఎవరు సేవలో తత్పరులై ఉంటారో వారికి విచార సాగర మథనం నడుస్తూ ఉంటుంది.
వాస్తవానికి కుమారీలు బంధనముక్తులుగా ఉంటారు. వారు ఈ ఆత్మిక చదువులో లీనం కావాలి. వారికి ఎటువంటి బంధనము లేదు. కుమారీలు మంచి రీతిగా అందరినీ పైకెత్తగలరు. వారు చదువుకోవాలి, ఇతరులను చదివించాలి. వారికి సంపాదించే అవసరం ఉండదు. కుమారీలు ఈ జ్ఞానమును మంచి రీతిగా అర్థం చేసుకున్నట్లయితే అది అన్నింటికంటే మంచిది. వివేకవంతులైతే ఆత్మిక సంపాదనలో తత్పరులు కావాలి. కొంతమంది లౌకిక చదువును చాలా ఆసక్తితో చదువుతారు. వాటి ద్వారా ఏ లాభము లేదు అని వారికి అర్థం చేయిస్తూ ఉన్నారు. మీరు ఈ ఆత్మిక చదువును చదువుకొని సర్వీస్లో తత్పరులు అవ్వండి. ఆ చదువు అయితే దేనికి పనికిరాదు. చదివి గృహస్థ వ్యవహారంలోకి వెళ్ళిపోతూ ఉంటారు. గృహస్థంలో మాతలుగా అవుతారు. కుమారీలు జ్ఞానంలో తత్పరులైపోవాలి. అడుగడుగునా శ్రీమతంపై నడిచి ధారణ చేయాలి. మమ్మ ఆదిలోనే వచ్చి ఈ చదువులో నిమగ్నమైపోయింది. ఎంతోమంది ఉండి కూడా కుమారీలు వెళ్ళిపోయారు. కుమారీలకు మంచి అవకాశం ఉంది. శ్రీమత అనుసారం నడిచినట్లయితే చాలా ఫస్ట్ క్లాస్గా అవుతారు. ఇది శ్రీమతమా లేక బ్రహ్మమతమా, ఇందులో కన్ఫ్యూజ్ అవుతారు. అయినా ఇది బాబా రథం కదా, బ్రహ్మ బాబాది శరీరం. ఇతని ద్వారా ఏదైనా పొరపాటు జరిగినా మీరు శ్రీమత అనుసారంగా నడుస్తూ ఉంటే దానిని వారంతకు వారే సరిచేస్తారు. పొరపాటు జరిగినా మీరు శ్రీమత అనుసారంగా నడుస్తూ ఉంటే కరెక్ట్గానే ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ బ్రహ్మ బాబా అనుభవజ్ఞుడి యొక్క శరీరంలో కదా శివబాబా వస్తూ ఉన్నారు. శ్రీమతం లభించేది కూడా ఇతని ద్వారానే. శ్రీమతం లభిస్తూ ఉంది అని మీరు సదా భావించాలి. తర్వాత ఏమి జరిగినా దానికి పూర్తి బాధ్యత స్వయం శివబాబాదే. బ్రహ్మబాబా చెప్తున్నారా, శివబాబా చెప్తున్నారా, ఇది కూడా సందేహం రాకూడదు. అంతా శివబాబానే చెప్తున్నారు అని భావించాలి. ఇతని ద్వారా ఏదైనా జరిగితే నేను బాధ్యు బాధ్యత వహిస్తాను అని శివబాబా చెప్తున్నారు. డ్రామాలో ఈ రహస్యం రచింపబడి ఉంది. ఇతడిని కూడా నేనే బాగు చేసేది. అయినా వీరు తండ్రి కదా, బాప్ దాదా ఇరువురు కలిసి ఒక్కటిగా ఉన్నందున కన్ఫ్యూజ్ అవుతారు. శివబాబా చెప్తున్నారా లేక బ్రహ్మబాబా చెప్తున్నారా తెలియదు. శివబాబాయే శ్రీమతాన్ని ఇస్తున్నారు అని సదా భావించినట్లయితే ఎప్పుడూ ఏ విషయానికి చలించరు. శివబాబా ఏం తెలిపిస్తారో అది సరి అయినదే. మీరు బాబా మీరే మాకు తండ్రి, టీచరు, గురువు అని అంటారు కనుక శ్రీమతం ప్రకారం నడుచుకోవాలి.
వారు ఏం చెప్తారో దాని అనుసారం నడవండి. సదా శివబాబానే చెప్తున్నారు అని భావించండి. వారు కళ్యాణకారి. బ్రహ్మబాబా బాధ్యత కూడా శివబాబాదే. ఇతను శివబాబా రథం. ఎందుకు కన్ఫ్యూజ్ అవుతారు? ఇది బ్రహ్మ సలహానా లేక శివబాబాదా తెలియదు అని ఎందుకు అనుకుంటారు? శివబాబా అర్థం చేస్తున్నారు అని మీరెందుకు భావించరు? శ్రీమతం ఏం చెప్తున్నదో అది చేస్తూ ఉండండి. ఇతరుల మతంలోకి మీరెందుకు వస్తారు? శ్రీమతమును అనుసరిస్తే ఎప్పుడూ గుటకలు మింగరు, తూగరు. కానీ అలా నడుచుకోరు, కన్ఫ్యూజ్ అవుతారు. బాబా చెప్తున్నారు, శ్రీమతంపై మీరు నిశ్చయం ఉంచుకుంటే నేను బాధ్యుడను. మీరు నిశ్చయమే ఉంచుకోలేదు అంటే నేను కూడా బాధ్యుడను కాను. సదా శ్రీమతమును అనుసరించాలి అని తెలుసుకోండి. వారు ఏమైనా చెప్పని, ప్రీతి చెయ్యని, కొట్టని, ఏమైనా చెయ్యని, మిమ్మల్ని వదలము అనే గాయనం కూడా ఉంది కదా, మీకోసమే. ఇక్కడ కొట్టేది, తన్నేవి ఇలాంటి మాటలు ఏవీ లేవు. అయితే కొంతమందికి చాలా కష్టంపై నిశ్చయం కూర్చుంటుంది. నిశ్చయం పూర్తిగా ఉంటే కర్మాతీత స్థితి వచ్చేస్తుంది. కానీ ఆ స్థితి వచ్చేందుకు కూడా సమయం పడుతుంది. అది అంతిమంలో జరుగుతుంది. ఇందులో స్థిరమైన నిశ్చయం ఉండాలి. శివబాబా ద్వారా ఎప్పుడూ ఎలాంటి తప్పులు జరగవు. ఇతని ద్వారా జరగొచ్చు, ఇద్దరు కలిసి ఒక్కటిగా ఉన్నారు. కానీ శివబాబా అర్థం చేయిస్తున్నారు అని దాని అనుసారం నడుచుకోవాలి అనే నిశ్చయం మీకు ఉండాలి. కనుక బాబా శ్రీమతము అని భావించి నడుస్తూ వెళ్ళండి. అప్పుడు ఉల్టా కూడా సుల్టాగా అయిపోతుంది. అక్కడక్కడ ఆపార్థం కూడా చేసుకుంటారు శివబాబా మరియు బ్రహ్మబాబా. మురళిని కూడా చాలా బాగా అర్థం చేసుకోవాలి. బాబా చెప్పారా లేక బ్రహ్మ చెప్పారా? అలాగని బ్రహ్మ మాట్లాడరే మాట్లాడరు అని కాదు. అని బాబా తెలిపించారు, మంచిది. ఈ బ్రహ్మకు ఏమీ తెలియదు అని భావించకండి. అంతా శివబాబాయే వినిపిస్తారు. శివబాబా రథానికి స్నానం చేయిస్తాను, శివబాబా బండారంలో సర్వీస్ చేస్తాను. ఈ విధమైన స్మృతి ఉన్నా చాలా మంచిదే. శివబాబా స్మృతిలో ఉంటూ ఏ సేవ చేసినా చాలా మంది కంటే ముందుకు వెళ్ళగలరు. ముఖ్యమైన విషయం శివబాబాను స్మృతి చేయడం. తండ్రి మరియు వారసత్వం, మిగిలినదంతా విస్తారం. తండ్రి ఏదైతే అర్థం చేయిస్తున్నారో దానిపై గమనం ఉంచాలి. తండ్రియే కదా పతిత పావనులు, జ్ఞాన సాగరులు. వారే వచ్చి ముందు పతిత శూద్రులను బ్రాహ్మణులుగా చేస్తారు. ఆ బ్రాహ్మణులనే పావనంగా చేస్తారు. నేరుగా శూద్రులను పావనంగా చేయరు. ఈ విషయాలు భాగవతము మొదలైన వాటిలో లేవు. కొన్ని కొన్ని పదాలున్నాయి. రాధాకృష్ణులే లక్ష్మీనారాయణులు అని మనుషులకు తెలియదు, తికమక పడతారు మీరు చెప్తే.
దేవతలు సూర్యవంశీ, చంద్రవంశీలు, లక్ష్మీనారాయణల వంశం, సీతారాముల వంశములుంటాయి. బాబా చెప్తున్నారు, భారత్వాసులైన మధురమైన పిల్లలారా గుర్తు చేసుకోండి, లక్షల సంవత్సరాల మాటే లేదు, ఇది నిన్నటి మాటే. మీకు రాజ్యమునిచ్చాను, చాలా లెక్కలేనంత ధన సంపదలు ఇచ్చాను. తండ్రి పూర్తి విశ్వానికి అంతటికి అధిపతులుగా చేశారు, వేరే ఏ ఖండాలు లేవు. తర్వాత మీకేమైంది? విద్వాంసులకు, ఆచార్యులకు, పండితులకు ఎవ్వరికీ ఈ విషయాలు తెలియవు. తండ్రి తెలియజేస్తూ ఉన్నారు, అరే భారత్ వాసులారా, నేను మీకు రాజ్య భాగ్యం ఇచ్చాను కదా, మీకెంతో ధనం ఇచ్చాను, అదంతా ఎక్కడ పోగొట్టుకున్నారు అని శివబాబా అడుగుతున్నారు. అది కూడా మీరే చెప్తారు. తండ్రి ఆస్తి చాలా జబర్దస్త్, చాలా పెద్దది. తండ్రి అడుగుతూ ఉన్నారు కదా, లేక తండ్రి వెళ్ళిపోతే బంధుమిత్రులు అడుగుతారు, మీ తండ్రి మీకు ఇంత ధనం ఇచ్చారు, అదంతా ఎక్కడ పోగొట్టుకున్నారు అని లౌకికంలో కూడా అడుగుతారు. ఇక్కడైతే వీరు బేహద్దు తండ్రి, తండ్రి గవ్వ నుండి వజ్రంగా తయారు చేస్తారు, ఇంత రాజ్యంని ఇచ్చారు, ధనమంతా ఏమైపోయింది అని అడిగితే మీరేం సమాధానం ఇస్తారు? ఇది ఎవ్వరికీ అర్థం కాదు. ఇంత నిరుపేదగా ఎలా అయిపోయారు? తండ్రి ఖచ్చితంగా కరెక్ట్గా అడుగుతున్నారు అని మీరు భావిస్తారు. మొదట అన్నీ సతో ప్రధానంగా ఉండేవి, తర్వాత కళలు తగ్గుతూ వచ్చాయి కనుక అన్నీ తగ్గుతూ వచ్చాయి. సత్యుగంలో సతో ప్రధానంగా ఉండేవారు, లక్ష్మీనారాయణల రాజ్యం ఉండేది. రాధాకృష్ణుల కంటే లక్ష్మీనారాయణల మహిమ ఎక్కువగా ఉంటుంది. వారిని గురించి ఏ నిందలు లేవు. మిగిలిన వారందరిని గురించి శాస్త్రాలలో నిందలు రాశారు. లక్ష్మీనారాయణల రాజ్యంలో రాక్షసులు మొదలైన వారిని చూపించరు. ఇవన్నీ అర్థం చేసుకోవాల్సిన విషయాలు. ఎందుకంటే స్వర్గం అది పూర్తిగా అసురులు అసురి గుణాలు ఉండేవారు ఉండరు. ఇక్కడైతే శ్రీకృష్ణుడు అంతిమంలో జన్మ తీసుకునే కారణంగా అసురులు కూడా ఉన్నారు కనుక నిందలు అలా చేశారు. తండ్రి జ్ఞానధనంతో జోలెను నింపుతూ ఉన్నారు. తండ్రి అర్థం చేయిస్తున్నారు. పిల్లలు మాయ విషయంలో చాలా హెచ్చరికగా ఉండండి, ఏమరపాటు ఉండరాదు. మంచిది. మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం ఫస్ట్ పాయింట్, వివేకవంతులుగా అయ్యి సత్యమైన సేవలో తత్పరులవ్వండి. బాధ్యత ఒక్క తండ్రిదే, అందువలన శ్రీమతంలో సంశయం రాకూడదు.
నిశ్చయంలో స్థిరంగా ఉండాలి. సెకండ్ పాయింట్, విచార సాగర మథనం చేసి తండ్రి తెలిపే ప్రతి విషయంపై గమనం ఉంచాలి. స్వయంలో జ్ఞాన ధారణ చేసి ఇతరులకు వినిపించాలి. వరదానము తమ అనాది ఆదిలోని నిజమైన రూపాన్ని రియలైజ్ చేసే సంపూర్ణ పవిత్ర భవ. ఆత్మ యొక్క అనాది మరియు ఆది రెండు కాలాల ఒరిజినల్ స్వరూపము పవిత్రత. అపవిత్రత కృత్రిమమైనది, శూద్రులచే ఇవ్వబడినది. శూద్రుల వస్తువును బ్రాహ్మణులు ఉపయోగించరు. అందువలన కేవలం నా అనాది ఆది నిజమైన రూపంలో నేను పవిత్రమైన ఆత్మనని సంకల్పం చేయండి. ఎవరిని చూసినా వారి నిజమైన రూపాన్ని చూడండి, నిజాన్ని రియలైజ్ చేయండి. అప్పుడు సంపూర్ణ పవిత్రంగా అయ్యి ఫస్ట్ క్లాస్ లేక ఎయిర్ కండిషన్ టికెట్కు అధికారులుగా అవుతారు స్వర్గంలో ఫస్ట్లో రావటానికి. స్లోగన్: పరమాత్మ ఆశీర్వాదాలతో మీ జోలెను నింపుకుంటే మాయ సమీపానికి కూడా రాలేదు. అవ్యక్త సూచన: ఈ అవ్యక్త మాసంలో బంధన ముక్తులుగా ఉండి జీవన్ముక్త స్థితిని అనుభవం చేయటానికి బాప్దాదా తెలియజేస్తున్నారు. మెజారిటీ పిల్లలు ఇప్పుడు ఇనుప సంకెళ్ళనైతే తెంచుకున్నారు. కానీ చాలా సూక్ష్మమైన మరియు రాయల్ దారాలు ఇప్పుడు కూడా బంధించే ఉన్నాయి. చాలా మంచి పర్సనాలిటీని ఫీల్ చేసేవారు ఉన్నారు. స్వయంలో మంచితనము, మంచి గుణాలు లేవు, కానీ మేము చాలా మంచి వారము అని, మేము చాలా ముందుకు వెళ్తున్నాము అని అనుభవం చేస్తారు. ఈ జీవన బంధనం యొక్క దారాలు చాలామందిలో ఉన్నాయి. కరెక్ట్గా లేకున్నా కరెక్ట్గా ఉన్నాము అని అనుకునే దారాలు ఇవి. బాప్దాదా ఇప్పుడు ఈ దారాల నుండి కూడా ముక్తి, జీవన్ముక్తిగా చూడాలి అని కోరుకుంటూ ఉన్నారు. ఓం శాంతి.